హాయ్, నేను మీ Siri wellness coachని. ఇప్పుడు నార్మల్గా మనం బయట చూస్తుంటే ఎక్కువ మంది లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కానీ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం వచ్చి బ్లడ్ పర్సంటేజ్ తగ్గిపోవడము, అంటే రక్తహీనత అనమాట. అంటే ఇప్పుడు మామూలుగా మనకి బ్లడ్ పెరగాలి అంటే అప్పటికప్పుడు పెరగదు కానండి, మనం రోజువారీ మన ఫుడ్ హ్యాబిట్స్ని చేంజ్ చేసుకోవడం వల్ల ఇదనేది ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఇట్లా ట్రై చేయండి. నార్మల్గా బీట్రూట్ తినమంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరు తినలేరు. ఇంకా దాన్ని ఫ్రై చేయడము, డీప్ ఫ్రై చేయడము, ఇట్లా బాయిల్ చేయడము, ఇలా చేయడం వల్ల దాంట్లో ఉన్న పోషకాలు అనేది ఇదైపోతాయి. కాబట్టి ఇలా జ్యూస్ టైప్లో ట్రై చేయండి, హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. క్యారెట్, ఒక బీట్రూట్, ఒక 3 ఎండు ఖర్జూరం వేసి మిక్సీకి వేసి ఇట్లాగా ఒక టీ కప్ మాత్రమే వాటర్ యూజ్ చేయాలండి. ఎక్కువ వాటర్ వేసినా కానీ టేస్ట్ బాగుండదు అనమాట. వేసేసి ఇట్లాగా ఒక కాటన్ క్లాత్లో దాన్ని మొత్తాన్ని పల్ప్ సపరేట్ చేసేయాలండి. జ్యూస్ నుంచి సపరేట్ చేసినప్పుడు పల్ప్ అనేది ఇలా వస్తుందన్నమాట. మనకి జ్యూస్ అనేది ఇదిగోండి ఇంత క్వాంటిటీలో వస్తుంది. ఇప్పుడు చూసారా ఎలా ఉందో జ్యూస్. దీంట్లో ఒక ఫుల్ లెమన్ అనేది మనము జ్యూస్ తీసేసుకొని వేసేసుకున్నాము. వేసుకొని ఇంకా మనకి పిల్లలు తాగట్లేదు, టేస్టీగా ఉండాలి అనుకుంటే హనీ కానీ యాడ్ చేసుకోవచ్చు. షుగర్ ఇవన్నీ వద్దండి, షుగర్ ఇవన్నీ తీసుకోవడం కానీ మంచిది కాదు. కాబట్టి హనీ అయితే ప్యూర్ హనీ చూసుకొని తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల హెల్త్కి మంచిదండి, స్కిన్ కానీ గ్లో వస్తుంది, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇలాగనే ఇంకా మంచి మంచి టిప్స్ కానీ వెయిట్ లాస్ ఛాలెంజెస్కి సంబంధించిన ఫుడ్ ప్లేట్స్, ఇలా మనకి హెల్త్కి సంబంధించి మ్యాక్సిమం మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను నాకు తెలిసిన వరకు. మీకు ఇంకే వేట్లకి సంబంధించి వీడియోస్ కావాలో అవన్నీ నాకు కామెంట్లో కానీ చెప్పారు అంటే నేను వాటికి రిప్లై ఇస్తూ వీడియోస్ చేస్తాను. టేస్ట్ చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు దాకా మీరు ఇస్తున్నటువంటి సపోర్ట్ అనేది మన ఛానల్కి బాగా యూజ్ అవుతుంది. అలానే సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.